హాయ్ అండి, అందరికీ పేరు పేరున నమస్కారం. మా యొక్క Manakosam Vanta అనే ఛానల్ని మీరు ఇంతమంది అభిమానిస్తున్నారు, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే చాలామంది ఈ యొక్క వీడియోలో కానీ తర్వాత కామెంట్ రూపంలో కానీ నాన్ వెజ్ కాకుండా వెజ్లో మేము చేసుకోలేని ఐటమ్ ఉంటే మాకు చెప్పండి అని చెప్పారు. ఈరోజు మనం కామన్గా మీరు మసాలా వంకాయ ఇంట్లో అంటారు, కాకపోతే సీజన్లో వస్తుంది. అన్ సీజన్లో మనకి ఇలాంటి వంకాయలు దొరుకుతుంది, దీన్ని ములకంకాయ అంటారు. అలాగే తోట మిరపకాయలు అంటే కారం లేకుండా వాడకుండా ఓన్లీ పచ్చిమిర్చితోని మనం ఈరోజు ఈ వంట చేస్తున్నాం. పచ్చిమిరపకాయలతోని ఈ మసాలా వంకాయ స్టైల్లో ఈ ముల్కంకాయని ఎలా వండుదాం, ఆ టేస్ట్ ఎట్లా వస్తుంది అనేది మీకు ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు మీకు ఏదైతే చెప్పిన ముల్కంకాయ, ఇది నేను ఫ్రెష్ చేసుకున్న ముల్కంకాయలు ఇవి. వీటిని ఇట్లా మసాలా వంకాయ టైప్లా ఇగో 4 కాట్లు ఇట్లా పెట్టుకున్నా చూడండి. ఇగో 4 కాట్లు. పురుగులు చూసుకోరు, పురుగులు ఉంటే మరి ఇలా అటుకనే 4 కాట్లను టప్ప టప్ప పెట్టకుర్రి, ఇలా పురుగులు ఉంటాయి చూసుకుంటా 4 కాట్లు పెట్టుకోర్రి. మనకు ఆల్మోస్ట్ అన్ని ఐటమ్ ఇంగ్రీడియంట్స్ ఏవైతున్నాయో నేను చెప్పిన ప్రాసెస్లో అన్ని దంచుకున్నాం, పెట్టుకున్నాం, కోసుకున్నాం. ఇక కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా, పుదీనా కట్ చేసి పెట్టుకున్నా, ఉల్లాకు కూడా కొంచెం కట్ చేసి పెట్టుకున్నా, ఇక పల్లీలు, నువ్వులు, గసాల, తర్బూజా గింజలు ఇట్లా పౌడర్ చేసుకొని పెట్టుకున్నా. ఇది రోట్లో దంచితే కాదు, కాకపోతే మిక్సీలో పట్టుకొని దగ్గర పెట్టుకున్నా అంతే. ఈ అన్నిటితోని మసాలా వంకాయ టేస్ట్లా ముల్కంకాయతోని టేస్ట్ ఎట్లా వస్తుంది, దాని గ్రేవీ ఎట్లా వస్తుంది అని మీకు చూపిస్తా. మీరు చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ట్రై చేయండి, తినండి. అగ్గిపెట్ట భగవాన్ అన్నది కాదు. ఇంట్లో స్టీల్ గంజలు కూడా వేసుకోవచ్చు, మనకు మట్టి పాత్రలు ఉన్నాయి కాబట్టి దీన్ని వాడతాను అంతే. కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుందండి, మంచిగా తుడుచుకోవాలంతా. ఏదైతే నేను తెచ్చుకున్న ముల్కంకాయకు సరిపోయేంత ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర ఎత్తాన చూడుర్రి, మీరు కూడా తగినంత వేసుకోర్రి. అయింది, ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఏం వేయద్దు. ఇక ముందుగాల ఈ మనం ఏదైతే అనుకున్నటువంటి ముల్కంకాయ ఉన్నది కదా, దీన్ని వేసుకోవాలి. దీంట్లో 2-3 నిమిషాలు కలుపుదాం దీన్ని మంచిగా. కొంచెం గోలాలి, నూనెలో గోలితే ఏమైందంటే దీనికి చేదు ఉంటుంది. ఈ చేదు పోవడానికి ఏం చేస్తామంటే వంకాయతో పాటుగా వేసుకున్నాక ఎంబడి కొంచెం పసుపు వేయాలి. నేను పసుపు వేస్తున్నా. తర్వాత చేదు పోవడానికి ఉప్పు, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, లవంగాలు, ఇలాచి, పట్టా, సాయిజీరా, కొంచెం గరం మసాలా కలుపుకోవాలి కొంచెంసేపు. కొంచెం నీకు బ్లాక్ బ్లాక్ అయితే మీకు మస్తు ఉంటుంది టేస్ట్. కాకపోతే ఇక ఇది గోలుదా అంటేనే పసుపు, ఉప్పు, ఇంత గరం మసాలా వేసుకున్నా కదా, ఇగో ఇంత బగారాకు, బగారా పువ్వు రెండు వేసుకున్నాం. వేసుకొని కలుపుకోవాలి కొద్దిసేపు. ఆల్రెడీ నూనెలో అవి ఉరకటాలకు వంకాయ అనేది మంచిగా నూనెలో గోలుతుంది కాబట్టి పచ్చి పచ్చి పోస్తుంది. ఇప్పుడైతే మనం దంచుకున్నాం కదా, ఏంటిది తోట మిరపకాయలు. మనం చెప్పేది మొత్తం దీని గురించే, కారపొడి వేయం ఇలా. కానీ ఈ తోట మిరపకాయలు ఉన్నాయి, ఇంట్లో మామూలు మిరపకాయలతో వేసుకోవచ్చు. తోట దంచుకున్నాం కదా, మీకు చూపించిన కదా ఈ తోట మిరపకాయలు. ఏదైతే అక్క ముక్క దంచుకున్నాం చూడరి, ఉల్లిగడ్డలు, అక్క ముక్క దంచిన ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి కాసేపు. మనం అక్క ముక్క దంచిన ఉల్లిగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయలు వేసినాం కదా, దీన్ని కొంచెం మూత పెడదాం. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టుకుంటే దాని పచ్చివాసన పోయి ఆ పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిగడ్డ పేస్టు ఏదైతే మన అక్క దంచుకున్నది కానీ అది కొంచెం నూనెలో గోలుతుంది, మనకు ఎలాంటి పచ్చి పచ్చి వాసన రాదన్నట్టు. ఒక 5 నిమిషాలు మూత ఇస్తాను. 5 నిమిషాల తర్వాత మూత వేసిన కలుపుతా అన్న, మంచిగా గోలినాయి ఎర్రగా. ఇందాక మనం దంచుకున్నాం కదా రొట్టెలు వేసుకొని మంచిగా అక్క ముక్క అల్లం వెల్లిపాయ ఇగో దంచుకున్నది ఎత్తాన్న. 5 నిమిషాల తర్వాత దంచుకున్న అక్క ముక్క ఎల్లిపాయ అనేది ఇల్లు ఎత్తాన్న. వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. అడుగు అంటితే కలపకపోతే మళ్ళీ అల్లం వేసి కలిపినా కదా, ఒక్క మళ్ళీ 5 నిమిషాలు మూత పెడదాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే అది మీకు చూపిస్తే ఎట్లయితుంది అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూడుర్రి, మీరు కూడా చేసుకోర్రి, ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ఊరికే మసాలా వంకాయ దొరికాయి, సీజన్ అన్ సీజన్లు బట్టి అవి వస్తాయి అన్నట్టు. ఈ ములకంకాయతోని తోట మిరపకాయలతోని ఇట్లా మంచిగా చేసుకుంటే వెజిటేబుల్ కర్రీ గింత చేసుకుంటే మస్తు ఉంటుంది. 5 నిమిషాలు అయింది అల్లం వేసుకున్నాక మస్తు రోస్ట్ అయింది. ఇలా కొంచెం రోస్ట్ అయినాక ఆల్రెడీ అవి సగం గోలినాయి. ఇప్పుడు పెరుగు వేసుకుంటాను. పెరుగు ఒకవేళ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే చింతపండు నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, పులుపు కోసం గ్రేవీ కొంచెం మంచిగా వస్తుందని. ఇప్పుడు చూడండి కలర్ ఎట్లా మారే చూడండి ఒకసారి. పెరుగుతోనే ఒక 5 నిమిషాలు ఇలా మనం మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం, దగ్గరకు వస్తుంది. పెరుగు పోసిన తర్వాత ఇప్పుడు నేను మూత ఇస్తానా, ఆయిల్ పైకి వచ్చింది. పుదీనా వేసుకుంటున్నా, ఇలా ఉల్లాకు కూడా ఉంది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
వాసన మంచిగా వస్తుంది, ఆకలి అవుతుంది. మా అమ్మ బియ్యం పెట్టిందో పెట్టలేదు, మళ్ళీ బియ్యం వండుకోవాలి. ఇక కూర వండినా మీకోసం కానీ మళ్ళీ అన్నం వండుకోవాలి ఇప్పుడు. ఇక ఓ అమ్మ ఏడున్నా బియ్యం పెట్టే కొన్ని, అమ్మ వాసనకి ఆకలి అవుతుంది. ఇక టమాటా ఇట్లా కట్ చేసుకున్నా, అంటే నేను ఇట్లా తినడం నాకు ఇష్టం కాబట్టి అది ఏదైతే మసాలా వంకాయ లెక్క వండుకున్నామో కట్ చేసినామో దీన్ని 4 కాట్లు పెట్టేసుకోండి. అట్లా ఇష్టం లేని వాళ్ళు పూర్తిగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే ఏంటంటే కొంచెం టమాటా ఆయిల్లో గోలుతుందని వేసుకుంటున్నా. అట్లా ఇష్టం లేని వాళ్ళు కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఏం వాసన ఇది. వేసినాక కొంచెం లైట్గా వాటర్ పోస్తున్నా, ఎందుకంటే అడుగంటుతుంది. వంకాయ కూడా ఏమవుతుంది అంటే గుజ్జు గుజ్జు అవుతుంది. 4 కాట్లు పెడితే అత్తే వంకాయ కూర అనుకున్నట్టు అవుతుంది. కొంచెం దాంట్లో ఎక్కువ ఉండాలంటే ఇట్లా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. 10 నిమిషాలు అయితే వాటర్ పోసి ఇక మసులుతుంది మంచిగా. కొంచెం కొబ్బరి పొడి ఇది ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే మీద మళ్ళీ తేలితే తినేటప్పుడు అంత కొబ్బరి కొబ్బరి పౌడరు మనకు తేలితే కాబట్టి కొంచెం వేసి మళ్ళీ 10 నిమిషాలు అది వేసినాక మంచి కలర్. ఫస్ట్ మీకు ఏం చెప్తే పల్లీలు, కొబ్బరి పొడి, నువ్వులు, గసాల పౌడర్ వేసుకున్నటువంటి పౌడర్ ఇది. దీన్ని వేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి పెట్టుకుందాం. ఫినిషింగ్కి వచ్చింది. ఇంకొక ఐటెం మిగిలి ఉన్నది, అలా పొడి. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ కోసం కొత్తిమీర కొంచెం వేస్తున్నా. ఒక 5 నిమిషాలు అయిపోతే కూర అయిపోయినట్టు సంపడే అయిపోయింది ఇది. అసలు చెప్తా, ఇగో శేఖర్ అన్న వచ్చిండు. అన్న దాయ ఎట్లున్నది చెప్పు. ఒక వంకాయ ఎత్తా, కొంచెం ఉప్పు అటు ఇటు తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకో. మంచిగా గ్రేవీ ఎత్తానా. ఇప్పుడు తిని చెప్పు అది ఎట్లున్నా చెప్పు మన వాళ్ళందరూ చూస్తారు అందరికీ.
వంకాయ కంటే ఈ వంకాయ సూపర్గా ఉంది, చాలా టేస్ట్ సూపర్ సూపర్ సూపర్.